క్రిస్టియన్లజోలికి వస్తే చూస్తూ ఊరుకునేది లేదని కాంగ్రెస్ పార్టీ సేవాదళ్ ముషీరాబాద్ నియోజకవర్గం చైర్మన్ పిరంగి ప్రసాద్ పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు జాన్ కెనడీ, భరత్, ఎస్తేర్ రాణితో కలిసి గురువారం Golconda cross road Mennonite Brethren Bethel church parish హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మొన్న జన్వాడ ప్రాంతంలో క్రైస్తవులపై దాడులు జరపడం హేయమైనదిగా భావిస్తున్నామని, కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను ఓర్చుకోలేక కొన్ని దుష్టశక్తులు కావాలని క్రిస్టియన్లపై జరిగిన దాడులు జరిపితే చూస్తూ ఊరుకునేది లేదని, త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఈ క్రైస్తవులపై ఏదైతే దాడుల గురించి జరుగుతున్న చర్చల్లో కానీ, ఈ యొక్క సంఘటనలో కానీ జరిగిన ఈ దుశ్చర్యను మేము క్రైస్తవ సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే ఎవరైతే దీనికి బాధ్యులో వాళ్ళపై మేము ఒక హెచ్చరిక చేస్తున్నాం ఈ వేదిక మీద. మేము ఇలా మా పైన ఇలాగే దౌర్జన్యాలు జరిగితే మేము కూడా తిరగబడే రోజు దగ్గరలో ఉందని మీకు హెచ్చరిస్తున్నాము. క్రైస్తవులు అంటే శాంతి సమాధానంతో జీవించేవాళ్ళు. కాకపోతే ఇప్పటికీ మా పైన చాలా దాడులు జరుగుతున్నాయి, చంపడం జరుగుతుంది. క్రైస్తవ ఆస్తులు కానీ, క్రైస్తవ చర్చిలు కానీ, క్రైస్తవ మత విశ్వాసాన్ని కానీ వీటిపై చాలా దాడులు జరుగుతున్నాయి. ఇది మాకు తెలిసిన విషయం ప్రకారము ఇది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని కొంత దుష్టశక్తులు ప్రయత్నిస్తున్నాయి. ఇవి ఎట్టి పరిస్థితుల్లో మేము సాగనివ్వము. కానీ ఇలాగే జరిగితే మేము చెప్తున్నాం మరోసారి, తొందరలో తిరగబడే రోజులు దగ్గరకు వస్తాయి. తిరగబడితే మనకు పరిస్థితులు చేదాటిపోతాయి. కావున ఇలాంటి ఎవరు చేసినా కూడా ఆపేయాలని మేము ఈ యొక్క మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మా దాంట్లో కూడా మేము ఇప్పటివరకు ప్రశాంతంగా ఉన్నాము. ప్రభుత్వం తరఫున కూడా మేము మాట్లాడుతున్నాము. మా యొక్క ఆర్గనైజేషన్ ద్వారా, క్రైస్తవ సంఘం ద్వారా, మా యొక్క భరత్ గారి ఆధ్వర్యంలో మేము పెద్దల దృష్టికి తీసుకెళ్ళాము. సీఎం గారిని కూడా కలవబోతున్నాము. కలిసి మా యొక్క రిప్రజెంటేషన్ ఇచ్చి మేము ఇక ముందు ఇలాంటి జరగకుండా మేము తగిన చర్యలు తీసుకుంటామని క్రైస్తవ నాయకులకు కూడా, క్రైస్తవ సంఘానికి కూడా మేము మా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.